ఇప్పుడు లేనంత స్థాయిలో లక్షల కోట్లు, అంటే ప్రతి ఎస్ఈపిబి మీటింగ్లోనూ లక్షల కోట్లు అప్రూవ్ అవుతున్నాయి. అంటే వ్యాపార సంస్థల నుంచి లక్షల కోట్ల విలువైన సంస్థలని అప్రూవ్ చేస్తున్నారు. అవి గ్రౌండ్ అవబోతున్నాయి. సో పనులు కూడా మొదలవుతున్నాయి. దాని మీద మీ స్పందన ఏంటి?
అంటే మీరు దీన్ని అడగటానికంటే ముందు నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. అంటే ఇది చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య ఎమ్మెల్యేలని అందరినీ పిలిచి, మీరు మీ మీద అభియోగాలు వస్తున్నాయి, కార్యకర్తలకు దూరంగా ఉంటున్నారు, కొంతమంది అవినీతిలో కూడా కూరుకుపోతున్నట్టుగా మాకు సమాచారం ఉంది, మీరు కంట్రోల్గా ఉన్నా కూడా కంట్రోల్ లేకుండా చేస్తాం వల్ల చాలా మంది విమర్శిస్తున్నారు, మీరు అది తగ్గించుకోవాలని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయినా సరే మళ్ళీ 2-3 నెలల తర్వాత మళ్ళీ సమీక్షలో కూడా ఆయన అదే దాన్ని రిపీట్ చేయడం జరుగుతుంది. దీనికి రీజను ఏంటంటే బేసిక్గా ఈ ఎలక్షన్లు మొన్న చాలా ప్రత్యేక పరిస్థితుల్లో జరిగినాయి. ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఒకే ఒక అనుమానం ఏంటంటే మళ్ళీ మనం రాగలమా లేదా, ఎందుకంటే జగన్ గారు రకరకాలుగా పంచటాలు చేశారు కాబట్టి మనం కూడా పంచితే తప్పితే అంతకంటే ఎక్కువ చేయటం కుదరదనే ఒక మానసిక స్థితిలో ఆయన ఈ ఎలక్షన్కి రావటం జరిగింది. ఆ టైంలో చాలామంది ఈ మీడియా ఎనాలిస్ట్ కానీ సెఫాలజిస్ట్ కానీ ఏం చెప్పారంటే, అంటే ఏ రకంగానే అనొచ్చు మళ్ళీ వచ్చే జగనే అనే అభిప్రాయం క్రియేట్ చేశారు ప్రజల్లో కానీ మీడియా కొన్ని సంస్థల్లో. దాంతో ఆయన వచ్చే వ్యక్తులు ఎవరైనా సరే మీరు ఎంత పెట్టుకు రాగలరు అనే వర్డ్ ప్రతి నాయకుడు చెప్పడం జరిగింది ఆ రోజుల్లో. ఎంత పెట్టుకుని రావటం అంటే ఏంటి అర్థం? ఖచ్చితంగా వచ్చే వ్యక్తి డబ్బున్న వ్యక్తికే ఇవ్వటం జరుగుతుంది. డబ్బున్న వ్యక్తి ఖర్చు పెట్టిన డబ్బులు రికవరీ చేసుకోవటం అనేదే వాళ్ళ ప్రాథమిక ప్రాధాన్యం. కాబట్టి ఆ ప్రాధాన్యంతో భాగంగానే ప్రస్తుతం ఈ అవినీతి ఇవన్నీ జరుగుతున్నాయి. ఉన్న 160 మంది ఎమ్మెల్యేల్లో 80 మంది కొత్త వాళ్ళల్లో ఎక్కువ మంది ఇదే ప్రాసెస్లో ఉన్నారు. దానికి ఒక కారణం ఏంటంటే వైకాపా నుంచి వచ్చిన వాళ్ళకి టికెట్లు ఇవ్వటం ఒక కారణం, వాళ్ళల్లో ధనికులకు ఇవ్వటం మరొక కారణం. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆయన చెప్పిన వినకపోవటానికి కారణం ఏంటంటే ఆయన అంతర్గత సమావేశాలు అంత గట్టిగా చెప్పలేరేమో, ఎందుకనంటే మీరు ఎంత పెట్టుకుంటారు అని చెప్పి తీసుకోవటం జరిగింది. కాబట్టి ఖర్చు పెట్టింది రికవరీలో వాళ్ళు ఉన్నారు, వాళ్ళని తప్పు పడటానికి వీల్లేదు. ఓటర్లు కూడా డబ్బు మీరు ఎంత ఇస్తారు అనే స్టేజ్కి వచ్చేసారు. దీని అంతటికి కారణం ప్రతి ట్రిప్పు నేనే గెలవాలి అనే ఆలోచనతోనే ప్రతి నాయకుడు వస్తున్నాడు, వచ్చి ఫ్రీ బీస్ ఇస్తున్నాడు, ఇవ్వటంలో తప్పు లేదు. అయితే ఒక కండిషన్ రాజ్యాంగ పరంగా పెడితే దీనికి అడ్డుకట్ట వేయటానికి అవకాశం ఉంటుంది. ఏంటంటే పొలిటికల్ పార్టీ అయితే ఈ ఫ్రీబీ హామీలు ఇచ్చి వస్తుందో దానికి సంబంధించినటువంటి ఖర్చు ఏదైతే ఉందో వాళ్ళ టెన్యూర్లోనే వాళ్ళు సంపాదించి తీర్చాలి. అంతేగాని స్టేట్ ఎక్స్చెక్కర్కి ప్రజల నుంచి వసూలు చేసిన పన్నుతో మీరు అధికారంలో ఉండటానికి మీకు కావాల్సిన ఫ్రీబీస్ ఇస్తూ ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదు. ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఫ్రీ హామీలు, దానికి సంబంధించిన ఎంటైర్ ఖర్చు వాళ్ళ యొక్క టెన్యూర్లోనే తీర్చాలి. లేకపోతే మాత్రం నెక్స్ట్ ట్రిప్ వాళ్ళు ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయడానికి అనర్హులు అని రాజ్యాంగబద్ధంగా కనుక మనం కంట్రోల్ చేయగలిగితేనే ఈ ఫ్రీబీస్కి ఒక అడ్డుకట్ట అవుతుంది. కానీ ఫ్రీబీస్ ఇవ్వకూడదని చెప్పట్లేదు. ఏ ఫ్రీబీస్ ఇచ్చినా సరే దానికి సంబంధించిన ఖర్చు ఏదైనా ఉంటే వాళ్ళ టెన్యూర్లోనే వాళ్ళు సంపాదించి అది ఇవ్వాలి. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఎల్లకాలం పదవిలో ఉండటానికి రకరకాల ఫ్రీబీస్ ఇచ్చి ట్యాక్స్ పేయర్స్ని బర్డెన్ చేయకూడదని నా యొక్క ఉద్దేశం. ఇకపోతే మీరు ఇందాక చెప్పారు ఈ లడ్డూలు ఇవన్నీ కూడా ఇంత రావడానికి కారణం ఏంటంటే ప్రజల్లో కూడా అది బయటకు వచ్చేదాకా దాని మీద దృష్టి పెట్టరు ఎవరు. పెట్టినా కూడా మతిమరుపు అనేది సహజంగా అయిపోయింది. ఎందుకంటే చాలామందికి తెలుసు, 13 ఏళ్ల క్రితం ముద్దాయిగా నిర్ణయం చేసిన వ్యక్తి మళ్ళీ పదవిలోకి వచ్చి సీఎంగా వచ్చాడంటే కారణం ఏంటంటే ప్రజల్లో అది గుర్తింపు లేదు. ఏంటంటే అవినీతి అనేది ఆర్డర్ ఆఫ్ the day అయిపోయింది. ఇక్కడ ఏంటంటే డిజానెస్టీ, మార్జినల్ డిజానెస్టీ. ఇప్పుడు మార్జినల్ డిజానెస్టీని ఆనెస్టీ కింద కన్సిడర్ చేస్తున్నారు ప్రజలు కూడా. కాబట్టి ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం అయినా సరే ప్రస్తుత ప్రభుత్వం ముందున్న ఒకే ఒక సవాల్ ఏంటంటే ఎవరైతే డబ్బు పెట్టి లోపలికి వచ్చారో వాళ్ళకి మీరు వేరు వేరు వ్యాపారాలు చేసుకోవడానికి సహకరించండి, అది తప్పు లేదు. వ్యాపారం చేసుకుని డబ్బు సంపాదించుకోవడం, అంతేగాని ఎవరైనా రియల్ ఎస్టేట్ వేస్తే వాళ్ళ దగ్గర డబ్బు వసూలు చేయటం, అవి ఇవ్వకపోతే మేము పర్మిషన్ ఇవ్వమంటాం, అలా రకరకాలుగా పూర్తిగా నాకున్న సమాచారం, నేను ఒక అధ్యాపకుడిగా నా స్టూడెంట్స్ అక్రాస్ the state చాలామంది ఉన్నారు, వాళ్ళ నుంచి నేను తీసుకున్న ఫీడ్బ్యాక్ ఏంటంటే కేవలం డబ్బు సంపాదించడానికే ఇప్పుడు 80 మెంబర్స్ సుమారుగా ఆ లిస్టు కూడా నా దగ్గర ఉంది. వాళ్ళు ఇదే పనిలో ఉన్నారు ఉదయం నుంచి సాయంత్రం వరకు. ఎప్పుడైతే వీళ్ళు ఇలా తయారయ్యారో వాళ్ళకి మధ్యవర్తులు అంటే పక్కన ఉన్నటువంటి వ్యక్తులు ఎక్కువైపోయారు. వాళ్ళందరూ కూడా పలానా ఆయన పేరు చెప్పటం, చెప్పి డబ్బు వసూలు చేయటం, వారికి కొంత ఇవ్వటం, వీళ్ళు కొంత తీసుకోవటం, ఈ రకమైన స్టేజ్ వచ్చేసింది. కాబట్టి నిన్న మొన్న లోకేష్ ఒక మాట అన్నారు, కార్యకర్తలు ఎందుకు అసంతృప్తితో ఉన్నారు అంటున్నారు. దానికి కారణం ఏంటంటే కార్యకర్తలని డైరెక్ట్గా అధినాయకత్వం తప్పితే మధ్యలో ఉన్న వాళ్ళు ఎవరు ఎంటర్టైన్ చేయట్లేదు. కాబట్టి ఈ అవకాశం మీరు చేయాలి అంటే మీరు టీడీపీ కానీ ఎవరైనా కానీ మీ పార్టీ వెబ్సైట్స్లో వీళ్ళకి అవకాశం కల్పించాలి. ఏది వీళ్ళ యొక్క అభిప్రాయాలు స్వీకరించాలి. అంతేగాని గ్రౌండ్ లెవెల్లో ఎవరో చెప్పింది విని మీరు వాళ్ళకి పదవులు ఇవ్వటం వలన ఇబ్బంది అవుతుంది. అలాగే గత ప్రభుత్వంలో అరాచకాలు చేసి తర్వాత ఈ ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు గాను ఎంపీలు గాను వచ్చిన వ్యక్తులు పాత వాసనలు వదలట్లేదు. పాత వాళ్ళు కూడా వీళ్ళతో పాటు ట్రావెల్ చేస్తున్నారు. ఈ చేసిన వాళ్ళు ఏంటంటే ఎన్నాళ్ళ నుండో పార్టీని అంటిపెట్టుకున్న కార్యకర్తలు ని అణగదొక్కుతూ వీళ్ళే వాళ్ళని స్నబ్ చేసి ముందుకెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇది ఎప్పటికైనా ప్రమాదమే. ఇక జగన్ గారు అంటే ఆయన మళ్ళీ వస్తాడా లేదా అనే విషయం ఇంకా చాలా టైం ఉంది. ఈలోపు మనం అవకాశం ఇవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఒకటి. తర్వాత చంద్రబాబు గారు ఎంతసేపు అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు. అభివృద్ధి ఒకటే కాదు, అభివృద్ధిని కంటిన్యూ అవ్వాలంటే అభివృద్ధిని రేపు ఎవరన్నా మధ్యలో ఆపగలిగే శక్తులకి మీరు అవకాశం ఇవ్వకుండా చూడాలి అంటే ముందు ఈ మధ్యలో ఉన్నటువంటి 80 మంది సుమారుగా ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా సరే వాళ్ళని ఇమీడియట్గా కట్టడి చేయాలి. అలాగే కార్యకర్తల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవాలి. వాళ్ళ పేర్లు మీరు అంతర్గత సమావేశాల్లో చెప్పడం కాదు, కనీసం ఈ మీడియాలో ఎవరైనా కొద్దిగా ఇన్వెస్టిగేటింగ్ నేచర్ ఉన్నటువంటి జర్నలిస్టులు, ఇప్పుడు ఎవరు అన్ని మేనేజ్మెంట్లు కూడా ఏ ఒక పార్టీకి అంటగాగుతున్నాయి, కానీ వాళ్ళ పేర్లు కనుక బయటకు వస్తే ఖచ్చితంగా వాళ్ళు కంట్రోల్లో ఉంటారని నా ఉద్దేశం.
అంటే మీరు అన్నట్లు పార్టీలతో సంబంధం లేకుండా మొత్తం రాజకీయ వ్యవస్థలో ఉన్న ప్రతి వ్యక్తులు, అంటే ఈ నాయకులు కానీ కార్యకర్తలు కానీ రాజకీయ రంగంలో రాజకీయాలను చూసే దృక్కోణం మారిపోయింది గత ప్రభుత్వ పాలనకు అనేది ఒక సంక్షోభంలా కనిపిస్తుంది.
సంక్షోభం అంటే గత ప్రభుత్వంలో ఒకే ఒక మార్గం ఏంటంటే మనం ఏ రకంగా సంపాదించుకోవాలి. అది ఏ రకంగా సంపాదించుకోవటం అనేది కాన్సెప్ట్ కాదు. అక్కడ వాళ్ళు డబ్బు సంపాదనే పరమావధి, దానికి అనుగుణంగానే వాళ్ళంతా నడిచారు. ఇప్పుడు ఈ కేసులు కూడా పెట్టారు, అయినా సరే వీళ్ళు ముందుకెళ్ళటలేదు. ఎందుకనంటే అందులో ఉన్న అధికారులు అందరూ కూడా తలా పాపం తిలా పీడికడని చెప్పి ఈ డబ్బుల్లో వాళ్ళకి భాగం ఉంది. ఆ భాగం ఉంది కాబట్టి వాళ్ళు ముందుకు రారు. ఇప్పుడు ఇంకోటి, ఎవరైనా సరే అరెస్ట్ అయితే బెయిల్ తీసుకు బయటకు వస్తున్నారు తప్పితే వాళ్ళ ఆస్తుల్ని ఆక్యుపై చేసి అంటే కాన్ఫిస్కేట్ చేసే మెకానిజం అసలు లేదు. కాన్ఫిస్కేట్ చేసే మెకానిజం ఉన్నా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయట్లేదు. చేసేది ఎవరు అంటే అధికారులే. అధికారులు ఆల్రెడీ అంటకాగి ఉన్నారు. ఇప్పటికి కూడా డబ్బు సంపాదించిన వ్యక్తిని డబ్బు సంపాదించొద్దు అంటే బాధే మరి. కాబట్టి పైనుంచి ఇంక్లూడింగ్ గవర్నమెంట్లో ఉన్న రూలింగ్ పార్టీలో ఉన్న పెద్దలు వాళ్ళకి తెలుసు ఇవన్నీ జరుగుతున్నాయని, జరిగిపోయినాయి. ఇక నుంచైనా ముందుకి వెళ్ళాలి అంటే ఒకటే మార్గం ఏంటంటే ఈ యొక్క ఉచితాలు ఏవైతే ఉన్నాయో అదే అల్టిమేట్గా అక్కడికే వస్తుంది. ఉచితాలు అనేవి మీరు పరిపాలనలో కంటిన్యూ చేయటానికి, ఓటర్లని ఆకర్షించడానికి చేసే ఏ పథకం అయినా సరే ఖచ్చితంగా వాళ్ళ టెన్యూర్లోనే వాళ్ళు సంపాదించిన వాటితోనే అవి తీర్చాలి, లేకపోతే ఇంప్లిమెంట్ చేయాలి. అది కాకుండా ట్యాక్స్ పేయర్స్ మనీతో కనుక చేస్తూ మీరందరూ పరిపాలన కొన్ని దశాబ్దాలుగా చేయాలనుకుంటే అది ఉండే పని కాదు, అది అవ్వదు కూడా. కాబట్టి ఒకటే మార్గం ఏంటంటే రాజ్యాంగ రీత్యానే దీని మీద కట్టడి రావాలి. లేకపోతే మాత్రం ఈ ఫ్రీబీస్ ఉంటానే ఉంటాయి. అవినీతి పరులు, అవినీతి అనేది ఏంటంటే అవకాశం ఉంటే ఎవరైనా అవినీతి చేస్తారు. ఇప్పుడు చేప నీళ్ళల్లో వెళ్తున్నప్పుడు నోరు ఎక్కడన్నా తెరిచే అవకాశం వస్తే ఆటోమేటిక్గా నోట్లోకి నీళ్ళు వెళ్ళిపోతాయి. అంత మాత్రాన చేప ఇంటెన్షన్గా తీసుకుందని కాదు, ఆ సిస్టమ్ అట్లా అయిపోయింది. ఇప్పుడు ఈయన వాట్సాప్ గవర్నెన్స్ అని పెట్టి ఒక 700 దాకా పెట్టారు, అది మంచి పరిణామమే. కానీ అది ఎప్పుడైతే వచ్చిందో గ్రామ సచివాలయాల్లో వాళ్ళకి డబ్బులు ఆగిపోయినాయి. దాంతో వాళ్ళు ఏదో రకంగా అడ్డం పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. దాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వాన్ని. ప్రభుత్వాన్ని కంట్రోల్ చేయాలంటే వాళ్ళకి ఫీడ్బ్యాక్ రావాలి. ఫీడ్బ్యాక్ ఎక్కడ వస్తుంది? రానివ్వకుండా ఆపేస్తున్నారు. కాబట్టి మీకు ఫీడ్బ్యాక్ మెకానిజం ట్రాన్స్పరెంట్గా ఉండేది ఏదైనా ఉంటే ప్రజల నుండి మీరు సలహాలు తీసుకోండి. ఇప్పుడు మొన్న చెప్పారు రిషికొండకి ఏం చేయాలి అని, దానికోసం మీరు పబ్లిక్లోకి తీసుకొస్తే వాళ్ళు ఏం చెప్పారు, అది ఏం చెప్పారు అనేది మనకు అన్అఫిషియల్గా తెలిసింది ఏంటంటే అది ఓన్లీ దీన్ని ఏంటి టూరిస్ట్ అట్రాక్షన్గా ఉంచండి అని చెప్పారు. ఈ రోజు కూడా దాని యొక్క అవుట్పుట్ బయటికి తీసుకురావట్లేదు. ఊరినే అవకాశాలు ఇచ్చి ఫీడ్బ్యాక్ తీసుకున్నప్పుడు ఆ ఫీడ్బ్యాక్ ఏమైందని కూడా తెలియాలి.
అది ఆర్థికంగా అది సాధ్యం కాదని చెప్పి చెప్తున్నారు.
ఆర్థికంగా అంటే
అంటే పెట్టిన ఖర్చుకి దాని అయ్యే వ్యయానికి టూరిస్టుల నుంచి మనం వసూలు చేసేదానికి అది సాధ్యం కాదు.
చేయలేదు కాదు. కానీ ఇప్పటికి ఒక కరెంటు బిల్లు మీద ప్రతి నెల 75 లక్షలు కడుతున్నారు. కనీసం అటువంటి అయినా రికవర్ చేసుకునే అవకాశం ఉంటుంది కదా ఏదో ఒక దీని కింద పెడితే. అలాగే చాలా ఉన్నాయి. ఇప్పుడు పాత ప్రభుత్వం ప్రభుత్వం కాదండి అసలు. పాత ప్రభుత్వం కేవలం అది ఒక వ్యాపార సంస్థలాగా చేశారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఆ వ్యాపార సంస్థలో కొంతమంది ప్రతినిధుల్ని పెట్టుకున్నారు. కాబట్టి వాళ్ళ యొక్క పాత నైజం వదలరు. కాబట్టి అది చేయాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? ప్రభుత్వం మీద ఉంది. ఈ ప్రభుత్వం మీద ఉన్న బాధ్యతను ఎవరు కూడా సజావుగా చేయటం లేదు. కారణం ఏంటంటే ఆయనకి తెలుసు, సిబిఎన్ గారికి తెలుసు, ఆయన పార్టీ టికెట్లు ఇచ్చేటప్పుడు ఎటువంటి కండిషన్స్ పెట్టి ఇచ్చారు, మీరు పెట్టుకోగలరా అది కదా ఇది ఇది అని చెప్తే వాళ్ళు మరి డబ్బు తెచ్చుకొని పెట్టారు. మరి డబ్బు సంపాదించాలి కదా. సంపాదించడానికి ఇప్పుడు మీరు ఇసుక లారీలు ఉన్నాయి, మా పెనమలూరు నుంచి రోజు వందల లారీలు వెళ్తున్నాయి. ఏది కూడా కంట్రోల్ ఏముంటుంది? కంట్రోల్ లేదు. ఎందుకంటే నేను చెప్పాను ఇందాక తలాపీడికడని ఎవడి వాటా వాడికి వెళ్ళిపోతుంది. కానీ ప్రజలు ఇబ్బంది పట్టట్లేదు, అందరూ పడుతున్నారు. కాబట్టి నేను చెప్పేది ఒకటే, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళందరూ చూడాల్సింది ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్యకర్తల మనోభావాలు దెబ్బతీసే ఎటువంటి నాయకుడైనా సరే అతన్ని స్పేర్ చేయకూడదు. మీకు మొహమాటం ఉంటే అతని పేర్లు బయటకు వదలండి, పబ్లిక్ చూసుకుంటారు. పబ్లిక్ దగ్గరికి రేపు మళ్ళీ వెళ్ళి ఓటు అడగలేరు. ఎందుకు అడగలేరు అంటే వీడు సంపాదిస్తున్న విషయం పబ్లిక్ తెలిసిపోయింది. అధికారుల నుంచి తెలియక్కర్లా, మీరు కొద్దిగా ఫీడ్ వదిలేసేయండి మీకు. లేదా మీడియా ప్రతినిధులు ఎవరైనా అగ్రెసివ్గా ఉండేవాళ్ళు ఉంటే వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురామాకండి, వాళ్ళే తీసుకొస్తారు.